ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి. ఇక ఊరేలా సొంత ఇల్లేలా ఓ చెల్లెలా, ఏలా ఈ స్వార్థం, ఏది పరమార్థం? దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి. నన్నడిగి తల్లితండ్రి కన్నారా, నన్నడిగి తల్లితండ్రి కన్నారా, నా పిల్లలే నన్నడిగి పుట్టారా. పాపం పుణ్యం నాది కాదే పోవే పిచ్చమ్మా, నారు పోసి నీరు పోసే నాదుడు వాడమ్మా. ఏది నీది ఏది నాది, ఈ బంధాలు ఒట్టి మోసాలు చెల్లెలా. ఎలా ఈ స్వార్థం, ఏది పరమార్థం? దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి. శిలలేని గుడికేల నైవేద్యం, శిలలేని గుడికేల నైవేద్యం, ఈ కలలోన సిరికేల ఈ సంబరం. ముళ్ళ చెట్టుకు చుట్టూ కంచే ఎందుకు పిచ్చమ్మా, కళ్ళు లేని కబోదు చేతి దీపం నీవమ్మా. తొలుత ఇల్లు తుదకు మన్ను, నీ బ్రతుకెంత దాని విలువెంత ఓ చెల్లెలా. ఏలా ఈ స్వార్థం, ఏది పరమార్థం? దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి. తెలిసేట్లు చెప్పేది సిద్ధాంతం, తెలిసేట్లు చెప్పేది సిద్ధాంతం, అది తెలియకపోతేనే వేదాంతం.
తెలిసేట్లు చెప్పేది సిద్ధాంతం, అది తెలియకపోతేనే వేదాంతం. మన్నులోన మాణిక్యాన్ని వెతికే వెర్రెమ్మా, నిన్ను నువ్వే తెలుసుకుంటే చాలును పోమ్మా. ఏది నీది, ఏది నాది, ఈ బంధాలు ఒట్టి మోసాలు చెల్లెలా. ఏల ఈ స్వార్థం, ఏది పరమార్థం? దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి. This song in అంతులేని కథ, కె బాలచందర్ గారి అద్భుత సృష్టి. కుటుంబంలో అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, అమ్మ నాన్న, అన్న తమ్ముడు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టువులు, అందరికీ చక్కని మారల్స్, ఎథిక్స్, మంచి నైతిక విలువలు ఉన్న చక్కని కె బాలచందర్ గారు అద్భుత సృష్టి అయిన ఇది. తమిళ్ డైరెక్టరు, మలయాళం డైరెక్టరు కె బాలచందర్ గారు అంతులేని కథ. మెయిన్ కథ అంతా జయప్రద గారు బాగా మంచి గుడ్ హీరోయిన్. అందులో మొత్తం జయప్రద గారిది స్టోరీ అంతా కూడా. చాలా చక్కని హిట్ అయిన సినిమా ఇది, అంతులేని కథ. మనకి తమిళం నుంచి రీమేక్ చేసినారు. తమిళంలో తీసిన ఫిల్మ్ని కె బాలచందర్ గారు మనకి జయప్రద గారు, రజనీకాంత్ గారిది మెయిన్ క్యారెక్టర్. రజనీకాంత్ గారు జయప్రద గారు బ్రదర్. ఆ సినిమాలో చాలా చక్కగా ఆ సినిమాలో నటించినారు. ఈ సినిమా చూసిన ప్రేక్షకులు మారల్స్, ఎథిక్స్, కుటుంబ విలువల గురించి చాలా చక్కగా తెలుస్తుంది. కుటుంబంలో మనం ఏ విధంగా కష్టపడాలి, కష్టపడిన సంపాదనని మనం ఏ విధంగా సేవ్ చేయాలి, మన కుటుంబంలో ఖర్చులు ఏ విధంగా ఉంటాయన్నది కె బాలచందర్ గారు ఆయన చాలా చక్కగా తీసినారు ఈ సినిమాని. ఆయన లేకపోయినా ఈ మూవీ చాలా హిట్ అయింది. Thank you very much. నా ఛానల్లో నా సాంగ్స్లో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించాలి, నా తప్పులు ఏమైనా ఉంటే క్షమించవలెను. నన్ను సబ్స్క్రైబ్ చేసి మీ లైక్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, please subscribe my channel. Me comment నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీ కామెంట్ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇందులో ఏమైనా చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. Please subscribe.